పార్లమెంట్ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ తన శ్రేణులను సన్నద్ధం చేస్తోంది. ఎల్బీ స్టేడియం వేదికగా బూత్ లెవెల్ నాయకులను సమావేశం ఈ దిశగా సంకేతాలు ఇచ్చింది. అసెంబ్లీ ఎన్నికల గెలుపుతో వచ్చిన ఉత్సాహాన్ని రెట్టింపు చేసే విధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే శ్రేణులను దిశానిర్దేశం చేశారు. మరిన్ని వివరాలు మా ఎల్బీ స్టేడియం నుంచి మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్ర స్థాయి బూత్ లెవెల్ కమిటీ, బూత్ స్థాయి కార్యకర్తలు నేతల కమిటీ ఈరోజు జరిగింది. ఎల్బీ స్టేడియం వేదికగా టీపీసీసీ ఆధ్వర్యంలో జరిగిన ఈ సభకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి బూత్ కార్యకర్తలు, బూత్ నాయకులు రావడం జరిగింది. ఎల్బీ స్టేడియంలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే వీరిని ఉద్దేశించి ఒక దిశానిర్దేశం చేసిన వాతావరణం ఇక్కడ మనకు కనబడుతుంది. చూడొచ్చు, మనం చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున ఎంతమంది ఎల్బీ స్టేడియం నుంచి గుంపులు గుంపులుగా తండోపతండాలుగా బయటికి వస్తున్న కార్యకర్తలను, నేతలను చూస్తే ఇది భారీ విజయవంతమైనట్లుగా మనకు తెలుస్తుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఏర్పడినటువంటి తొలి సమావేశం అని కూడా చెప్పుకోవచ్చు, బహిరంగ సమావేశం. రానున్న పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా పార్టీలో ఒక ఉత్సాహ వాతావరణం నింపడంతో పాటు పార్టీ శ్రేణులను, బూత్ స్థాయి నాయకులను, కార్యకర్తలను ఎన్నికలకు సిద్ధం చేసే దిశగా ఈ బూత్ స్థాయి సమావేశం జరిగిందని చెప్పుకోవచ్చు. మనతో కొంతమంది జిల్లాల నుంచి వచ్చిన నేతలు ఉన్నారు. వారిని అడిగి వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు? ఈ సభలో ఎలాంటి సూచనలు మీకు అందాయి?
మేము ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం, రంగారెడ్డి జిల్లా. ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని అందించడం జరిగింది. రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్ గురించి మా జాతీయ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు దీపాదాస్ గారు అందరూ చాలా చక్కగా ఈ యొక్క ఎంపీ ఎలక్షన్స్లో ఎలా బూత్ స్థాయిలో ఎలా వెళ్ళాలని చెప్పేసి బూత్ ఏజెంట్లను ఉద్దేశించి.
అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు, వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ నియోజకవర్గం? ఈ సభలో మీరు గ్రహించిన అంశం ఏంది?
నా పేరు మేకల సంజీవారెడ్డి, భువనగిరి యాదాద్రి వచ్చిన, యాదాద్రి భువనగిరి జిల్లా మంచిగా వచ్చినాం. మా భారీ ఎత్తున అందరిని సమీకరించినాం, బూత్ వాళ్ళ కార్యకర్తలు వచ్చినాం. మొత్తం మీద పార్లమెంట్ ఎలక్షన్లో అందరి పార్టీని బ్రహ్మాండం గెలిపించే ప్రయత్నం చేస్తున్నాం. ఈ మీటింగ్ సందర్భంగా అందరికి ఉత్సాహంగా వచ్చింది. 10, 12, 10, 14 ఖచ్చితంగా గెలుస్తాయి పార్లమెంట్ స్థానాలు telangana నుంచి. ఎవరు అడ్డం వచ్చినా ఆగది.
అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు ఏం గ్రహించారు?
ఖమ్మం జిల్లాని సత్తుపల్లి మండలం అండి. మేము ఇప్పుడు దాకా ఎంత కష్టపడ్డామో అంతకన్నా ఎక్కువ రెట్టింపు కష్టపడతామని మాటిస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి.
కష్టపడతామని మాటిస్తున్నాం.
ఇప్పుడు ఖమ్మం జిల్లాలో ముగ్గురు ముఖ్యమైన నేతలు ఉన్నారు. ఒకరు డిప్యూటీ సీఎం, ఇద్దరు మంత్రులు. కాబట్టి ఖమ్మం జిల్లా రాజకీయ వాతావరణం ఒక ఎత్తు, మిగతా రాష్ట్రం అంతా ఒక ఎత్తుగా ఉంది. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఎన్ని పార్లమెంట్ స్థానాలు వచ్చే అవకాశం ఉంది ఈ వాతావరణం చూస్తే?
మొత్తం వస్తుంది పార్లమెంట్ ఒకటే కానీ ఖమ్మం జిల్లా పార్లమెంట్ ఒకటి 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 గెలిపించుకుంటామండి. 2కు 2 పూర్తిగా మెజార్టీ తెప్పిస్తామని ఒప్పుకుంటున్నాం.
ఇది పరిస్థితి. మొత్తం మీద నేతలంతా గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో చూపించిన ఉత్సాహం కంటే రెట్టింపు స్థాయిలో పార్లమెంటు ఎన్నికల్లో పనిచేస్తామని చెప్తున్నారు. ఈ సమావేశం, బూత్ లెవెల్ సమావేశం వారికి రెట్టింపు ఉత్సాహం ఇచ్చినట్లుగా కూడా కనబడతా ఉంది. ఇటీవల తాజా నిర్ణయాలు కూడా వారిని ఉత్సాహపరిచే విధంగా ఉన్నాయి. గతంలో కంటే భిన్నంగా ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా యువ నేపథ్యము అలాగే ఎన్ఎస్యుఐ నేపథ్యం ఉన్న ఇద్దరు నేతలకు ప్రాతినిధ్యం ఇవ్వడం, అటు బల్మూరి వెంకట్ ప్రస్తుత అధ్యక్షుడు అయితే మాజీ ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు మహేష్ గౌడ్కు ఎమ్మెల్సీ అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్న పార్లమెంట్లో ఇటు గతంలో జరిగినటువంటి అంటే అసెంబ్లీ స్థానాల కంటే ఎక్కువ ఉత్సాహంతో పనిచేస్తామని కూడా కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. అక్కడ జాతీయ స్థాయిలో పార్టీ కూడా ఆశిస్తున్నది ఇదే పరిస్థితి. ఎందుకంటే ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతంలోనే ఆశలు పెంచుకుంది కాంగ్రెస్ అధిష్టానం. కాబట్టి అక్కడ కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, కేరళలో కావచ్చు, ఈ సౌత్ అటు దక్షిణ తమిళనాడులో కొన్ని కావచ్చు, మొత్తం మీద ఈ దక్షిణ రాష్ట్రాల నుంచి సాధ్యమైన ఎక్కువ స్థానాలు సంపాదించాలని నిర్ణయించుకున్నటువంటి అధిష్టానము ఈ దిశగా కసరత్తు ప్రారంభించింది. ఏఐసిసి అధ్యక్షుడు కూడా దక్షిణ తెలంగాణ నుంచి ఉండడం, అందులోనూ పూర్వ హైదరాబాద్ రాష్ట్రానికి చెందిన నేత కావడం కూడా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అనుకూలించే అంశంగా కూడా ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో శ్రీనివాస్, sitivision, Hyderabad.